అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వసంత పౌర్ణమి రోజున సరస్వతీదేవికి సమర్పించాల్సిన నైవేద్యాలు తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మాఘమాసంలో శుక్లపక్షం పంచమి తిథి నాడు వసంత పంచమి పండుగను నిర్వహించుకుంటారు. ఆ రోజున పిల్లలు అందరూ సరస్వతీదేవిని పూజిస్తారు. సరస్వతీదేవి అనుగ్రహం వల్ల విద్యలో రాణిస్తారు. సరస్వతీదేవి అమ్మవారికి కొన్ని రకాల పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తే ప్రసన్నురాలవుతుందని చెబుతున్నారు. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాము. సరస్వతీదేవి జ్ఞానదేవత, బ్రహ్మదేవుని భార్య. సరస్వతీదేవి మాఘమాసం శుద్ధ పంచమి తిథి రోజున జన్మించిందని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ ఏడాది సరస్వతీదేవి పుట్టినరోజు ఫిబ్రవరి 3వ తేదీ వచ్చింది. అందుకే ఆ రోజున చాలామంది చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమాలను నిర్వహిస్తుంటారు. వసంత పంచమి రోజున ప్రొద్దున్నే లేచి స్నానం చేసి సరస్వతీదేవిని పూజించాలి. అమ్మవారికి పసుపు, కుంకుమ, గంధం, పుష్పాలు సమర్పించి పూజలు చేయాలి. ఆ రోజున సరస్వతీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి పసుపు రంగు వస్తువులను సమర్పించాలి. షోడశోపచారాల పూజ అనంతరం సరస్వతీదేవిని అష్టోత్తర శతనామావళితో పూజించి ధూపం, దీపం, నైవేద్యం, హారతి ఇవ్వాలి. అమ్మవారికి మధురమైన పదార్థాలు అంటే చాలా ఇష్టం. రవ్వ కేసరి తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి చిన్నారులకు పంచిపెడితే విద్యలో రాణిస్తారని పురాణాలు చెబుతున్నాయి. శనగపిండితో తయారు చేసిన స్వీట్లు, లడ్డూలను సరస్వతీదేవికి సమర్పించాలి. కుంకుమ పువ్వు, బియ్యపిండి కలిపి పాయసాన్ని తయారు చేసి అమ్మవారికి సమర్పించాలి. బియ్యపిండి, కుంకుమ పువ్వును కలిపి పాయసమంతా వండి పెడితే సరస్వతీదేవి ప్రసన్నురాలు అవుతుంది. బియ్యం, బెల్లం, పాలతో పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. సనాతన హిందూ ధర్మంలో వసంత పంచమి లేదా శ్రీ పంచమి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ రోజున తప్పకుండా సరస్వతీదేవిని పూజించాలనే విధానం ఉంది. ఎందుకంటే సరస్వతీదేవి ఈ రోజు జన్మించిందని విశ్వసిస్తారు. ఈ రోజున పవిత్ర నదుల్లో స్నానం చేయడం కూడా ప్రత్యేక ప్రాముఖ్యతను సంతరించుకుంది. అయితే వసంత పంచమి నాడు కొన్ని విషయాల్లో జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఆ రోజు మర్చిపోయి కూడా ఈ పనులు చేయకూడదు.
వసంత పంచమి రోజున ఏ పనులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. వసంత పంచమి రోజున నలుపు రంగు దుస్తులను ధరించకూడదు. ఎందుకంటే మీరు ఎవరి నుంచి అయితే జ్ఞానము, విద్యాబుద్ధులను పొందారో వారిని అవమానించడం వల్ల మీకే నష్టాలు కలుగుతాయి. కాబట్టి ఈరోజు నలుపు రంగు దుస్తులను ధరించకూడదు. వసంత పంచమి పండుగ అనేది పచ్చదనం, పంటలకు సంబంధించింది. అందువల్ల ఈరోజు ఎలాంటి చెట్టు లేదా మొక్కను నరకడం లేదా తొలగించడం లాంటివి మానుకోవాలి. అలాగే ఈరోజు ఇంట్లో లేదా కుటుంబంలో ఎలాంటి వివాదాలు, తగాదాలు లేకుండా జాగ్రత్త వహించాలి. లేకుంటే సరస్వతీదేవి ఆగ్రహానికి లోను కావాల్సి వస్తుంది. ఫలితంగా ఇంట్లో సమస్యలు మొదలు కావడమే కాకుండా కెరీర్ పరంగా ఇబ్బందులు ఎదురవుతాయి. వసంత పంచమి రోజు పూజ చేసినా చేయకపోయినా కొన్ని పనులు చేయడం మాత్రం మరవకండి. ఈరోజు సాత్వికాహారం మాత్రమే తీసుకోవాలి. అంటే పండ్లు, కాయలు, పాలు మాత్రమే తీసుకోవాలి. మద్యం, మాంసం తీసుకోకూడదు. ఇలా చేయడం ద్వారా సరస్వతీదేవి కరుణించి కోరుకున్న కోరికలను తీరుస్తుంది. కెరియర్ పరంగా మంచి విజయం సాధిస్తాము. Thank you for watching. Please subscribe my channel.